దెబ్బలు వచ్చాయి ఫ్రెండ్స్, దెబ్బలు వచ్చాయి ఫ్రెండ్స్.
పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు.
కమ్మలేదు కదా నేను.
నాకు మార్నింగ్ నుంచి భయం అవుతుంది, నువ్వు వస్తే ఏం చెప్పాలా అని.
సస్తావు.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హలో అండి అందరికీ, Siri official 516 YouTube channel. So ఈరోజైతే నేను ఒక మంచి ప్రాంక్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆ ప్రాంక్ వీడియో ఏంటంటారా, అండ్ ఇయర్ రింగ్ కనిపిస్తుంది కదా, నాకైతే ఇయర్ రింగ్ పోయిందని బావ పైన అయితే ప్రాంక్ చేస్తానండి. ఎందుకంటే ఇదే ఇయర్ రింగ్ పైన ప్రాంక్ చేస్తున్నానంటే, ఫస్ట్ అయితే ఇది రోల్ గోల్డ్ అయితే తీసుకొచ్చిండు. నాకు ఇయర్ రింగ్స్ అయితే బాగా చాలా ఇష్టం అనమాట. సో ఫస్ట్ రోల్ గోల్డ్ తీసుకొచ్చినాక తనకు నచ్చి అండ్ గోల్డ్ అయితే చేయించింది అనమాట. సో ఇవైతే తనకు చాలా ఇష్టం అనమాట. పోయిందంటే తన రియాక్షన్ ఎట్లుంటుంది అని నాకైతే చూడాలని ఉందనమాట. అందుకని ఇయర్ రింగ్స్, ఒక ఇయర్ రింగ్ అయితే పోయిందని ప్రాంక్ చేస్తా. ఇప్పుడు టైం అయితే ఎంత అవుతుందంటే 9:45 అవుతుందండి. మార్నింగ్ 7కి వెళ్ళింది క్లినిక్కు. ఇప్పుడు తననైతే ఇరిటేషన్ తెప్పించి అండ్ ప్రాంక్ అయితే చేస్తాను. కెమెరా అయితే సెట్ చేశానండి, కొంచెం అంతా కవర్ అవుతుందో లేదో కూడా చూసుకుంటాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, కవర్ అవుతుంది మొత్తము. సో తను వచ్చిన తర్వాత మంచిగా కనబడకుండా కెమెరా పెట్టేసి అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చానని చెప్పాడు. కాల్ ఫోన్ పడిపోతుంది అని భయం అవుతుంది. పడిపోతే ఇంకా నాకు మూడు దెబ్బలు వచ్చాయి ఫ్రెండ్స్, దెబ్బలు వచ్చాయి ఫ్రెండ్స్.
రోజు మస్తు లేట్ అవుతుంది కదా సరే.
లేట్ అవుతుంది బావా, 10 అవుతుంది. ఇప్పుడు వచ్చేది.
దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
నాకేమవుతుంది?
దిమాగ్ ఖరాబ్ అవుతుంది రూమ్.
ఎందుకు?
ఈ టైం అవుతుంది కదా సరే, రోడ్ మీద మంచి ఉంటుంది, సెట్ ఉంటుంది, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. పొట్టి ఎంతసేపు అయ్యా పడుకొని? ఆ? ఎంతసేపు అయ్యా పడుకొని ధృతి?
ఇప్పుడే వండుకుంది. అదే లేపకు, మళ్ళీ పడుకొని.
నేను కొద్దిసేపు ఆడుకుంటా నేను.
వద్దు, నైటే నువ్వు లేపినవు, పండుకోలే చేయలేమా.
టిఫిన్ బాక్స్ నన్ను ఉన్నాయి తీపో. బండ్లే టిఫిన్ బాక్స్ ఉంది తీపో.
మార్నింగ్ తీస్తలే, అసలు నా మనసు ఏం బాగాలేదు.
ఎందుకేమి డల్లుగున్నావు? ఏమైంది?
కనిపిస్తుందా నా ఫేస్ ఎట్లుంది?
ఏ, కమ్మలేదు కదనే, ఏ, కమ్మలేదు కదనే. ఏమైంది?
వచ్చినప్పటి నుంచి కనిపిస్తలేదా నా ఫేస్? పోయింది బావ కమ్మ.
చూడలేదు సరే. కమ్మేడిపోయిందే, కమ్మేడిపోయింది సరే.
పోయింది బావ.
ఆ?
మా మధ్యాహ్నము ధృతి నేను ఆడుకుంటున్నాం.
ఆ,
ఆడుకుంటుంటే తను ఇట్లా అన్నట్టుంది.
ఆ,
కొంచెం హోల్ పెద్ద ఉంది కానీ అది లైట్ బంద్ చేస్తాం, లైట్ అనేసరికి కింద పడిపోయింది.
ఆ, ఆ. నేను ఆమెను అందుకే ఆడొద్దని చెప్తా, ఆమెతో ఆడొద్దని చెప్తా నేను, ఆమెతో ఆడొద్దని చెప్తా సిరి. అందుకే ఏడబడ్డదో చూడు నాయన. ఏమో అదేమన్నా ఇంత ఉందా సిరి? ఇంత పెద్దగా ఉంది కదా.
మొత్తం తేలానే బావా.
ఏమో సిరి, ఏడవ కాదు, ఇక కమ్మ చూసుకో సిరి, తెలివి లేదా?
నాకు మార్నింగ్ నుంచి భయం అవుతుంది, నువ్వు వస్తే ఏం చెప్పాలా అని. నాకు మార్నింగ్ నుంచి భయం అవుతుంది, నువ్వు వస్తే ఏం చెప్పాలా అని.
నేను వస్తే ఏం చెప్పాలి సిరి, నాకు అర్థం కాదు.
నాకు నువ్వేం వద్దు కమ్మలు, వేరే రోల్ రోల్ తీసుకురా పెట్టుకుంటా.
అన్నీ రోడ్డు నీ అమ్మ దిమాక్ లేదా నీకు ఇంతనన్నా? గోల్డ్ పెట్టుకొని ఇంట్లో రోడ్డు అవి ఉన్నాయా ఇంకోటి, అవి పెట్టుకోవచ్చుగా మరి. ఇప్పుడు పుణ్యానికి వచ్చినాయా సిరి ఏమన్నా? నాకు అర్థమైతలేదు.
నాకు అదే బాధ అనిపిస్తుంది మార్నింగ్ నుంచి.
గోల్డ్ ఎంత ఉంది తెలుసా? మరి ఏంది ఏ వెక్కినావు అసలు?
వెతికినా.
నువ్వు బయట అయితే ఏం పోలే, ఇంట్లోనే ఉన్నది. మరి ఇంట్లో ఉంటే ఎక్కడ పోతుంది?
ఇంట్లోనే. ఏమో ఎటు పోయింది నాకేం తెలుసు, నేను కావాలని పోగొట్టిందా ఏమన్నా?
తీసినావా నువ్వు ఏమన్నా రీల్స్ నీకు ఇట్లా?
జుట్టు గుంజింది, ఏం తీయలే అసలు, రీల్సే వేయలే ఈరోజు.
రీల్స్ ఏంది ఎక్కడ పోతుంది సిరి?
ఏమో అసలు.
ఏమో కాదే అమ్మా, ఏమో కాదే అమ్మా.
ఇక్కడ పోతుంది చెప్పు ఫస్ట్.
అసలు అనుకోలే తెలుసా పోతుందని, పిచ్చి లేస్తుంది నాకు. ఏం చేయాలో ఏం అర్థమే అవుతలేదు. ఇవతలకి రా బావ, మాట్లాడతా, నాకు బాధ అనిపిస్తుంది.
అరే మమ్మీ ఆడ నీడేం చేస్తావు సిరి? ఊకే దిమాగ్ ఖరాబ్ పోయిందని అంటావు, పోలేదంటావు, ఏంది చెప్పు.
అరే తిడతావు ఎందుకు? నేను కావాలని పోగొట్టినా?
తిడతావేం తిడతావు, పుణ్యానికి వచ్చింది అదేమన్నా? గోల్డ్ రోల్డ్ గోల్డ్ అంటే ఫోన్లో కూడా చెప్పలే, ఫోన్లో చెప్పాలి కదా.
తిడతామని చెప్పలే, తిడతామని చెప్పలే.
తిడతా తిడతా అని చెప్పలేదా? ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు తిట్టా ముద్దాడతానా? ఇప్పుడు తిట్టా ముద్దాడతానా?
ఎందుకంత సీరియస్ అవుతున్నావు?
ఏంది ఎందుకంత సీరియస్? ఫస్ట్ కమ్మ తీసుకురా పోయడవాడిందో.
నాకేం తెలుసు, ఏడవాడుకుని ఎప్పుడో దేవులాడుకొచ్చుకున్నా, నీకేమి చెప్తా నేను?
సిరి అదేమన్నా ఏమంటారు, మాసమా 2 మాసాలే?
ఏమో బావ, నేను కావాలని ఏం పోగొట్టుకోలేదు, నేను కావాలని ఏం పోగొట్టలేదు.
చెప్పు ఒక మాట. కావాలని పోవటలే కదా సిరి, ఊకే నువ్వైతే దిమాగ్ ఖరాబ్ చేస్తావు, దిమాగ్ ఖరాబ్ చేస్తావు. ఏంది చెప్పు?
అరే నేను ఇప్పుడు ఏం అడగను లేదు నిన్ను కమ్మలు
అంటే ఏం పెట్టుకుంటావు రోజు?
ఉట్టి పెట్టుకుంటలేదు.
ఉట్టి పెట్టుకుంటావా? ఉట్టి పెట్టుకుంటే మొత్తం ఏమంటావు, చెవులు చెడవా?
చెడ్డా సరే, ఇక ముందు నన్ను తిట్టకు.
ఇంకేమో సరే నీ ఇష్టం, ఏమన్నా పెట్టుకో, ఏమన్నా వేసుకుని ఏమన్నా అంటే కష్టము అంటే ఫీల్ అవుతావు. ఏంది చెప్పు? అదేమన్నా 100 రూపాయలకు వచ్చేదా, 200లకు వచ్చేదా? అసలు ఇంత పిక్కర్ లేదు నీకు.
అబ్బో పికర్ నీకే ఉంది.
ఫస్ట్ అన్నం పెట్టుకురాపో, ఏమో కానీ
నాకు అసలు అన్నం కూడా తినబుద్ధి అవుతలేదు.
తినకపోతే ఉపవాసం వండుకో అమ్మ, ఊకే నన్ను దిమాగ్ ఖరాబ్ చేయకు, నా జోలికి రాకు. ఏం సిరి నాకు అర్థం కాదు.
కూల్గా కొంచెం, కూల్గా కొంచెం.
కూల్ లేదు, హాట్ లేదు, కానీ ఏమంటారు నాకు అవసరం లేదు కానీ.
నేను కావాలని ఏం పోగొట్లే, ఓవర్ యాక్షన్ చేయకు. అరే నేను కావాలని పోగొట్టినా బాబా?
సరే పోతే పోనీ అన్నం పెట్టుకురాపో. దిమాగ్ ఖరాబ్ నీతో అని ఎప్పుడు ఒకటి, ఎప్పుడు ఒకటి, ఎప్పుడు ఒక టెన్షనే కానీ మనిషి ప్రశాంతంగా ఉండేది లేదు, చేసుకునేది లేదు.
ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నదేనా నేను? ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నదేనా నేను?
ఏమైంది మరి?
మమ్మీ లేచింది,
లేచిందా?
లేచింది.
పడుకోబెట్టు పాసిరి. ఈడేం చేస్తావు? ఈడ పడుకోబెడతావా? సాపేది
షాప్ ఏను.
ఆ.
నేనే.
అబ్బా సిరి, దిమాగ్ ఖరాబ్ చేయకరా, నాకు తలకాయ నొప్పి లేపకు ఊకే.
అరే దిమాగ్ ఖరాబ్ ఓవర్ చేస్తున్నారు సీరియస్గా.
ఆమెను పడుకోబెట్టుకో ఫస్ట్, ఊకే దిమాగ్ ఖరాబ్ చేయకు, ఫస్ట్ పడుకోబెట్టు.
ఇట్లా ఎత్తుకొని తిరుగుతున్నా, నీకేమైతుంది?
అసలు పోగొట్టింది కాక మళ్ళీ మీదంగా ఫీల్ అవుతున్నావు ఏంది చెప్పు? అదే పుణ్యానికి వచ్చిందా దానానికి వచ్చిందా? ఫస్ట్ ప్రతి రూపాయి రూపాయి కష్టపడితే తెలుస్తుంది ఏదైనా కానీ, ఇంట్లో కూర్చుంటే కాదు తెలిసేది.
అబ్బో అబ్బో,
మళ్ళా బాగుంటుంది వెటకారమా?
నాకు కావాలని ఏం పెట్టలే, ఓవర్ యాక్షన్ చేయకు.
ఆ, ఎట్లా మరి?
అయ్యో
అయ్యకి అయ్యా అంటావు, పోగొట్టింది పోగొట్టి అతలు పడుతున్నావా?
ఎందుకు ఎందుకు ఇంత సీరియస్?
కన్నా సస్తావు. ఏంటిది?
నువ్వు గులుగా కింద గుడిసెల గులుగు లేక ప్రాంక్ వీడియో.
గుడిసెలకులు కూడా కాదు, గుడిసెలకులు కూడా కాదు, గుడిసెల గుడ్డ లెక్క.
గుడిసెల గుడ్డలాగా గుళ్ళకు.
ప్రాంక్ వీడియో, తొక్కల వీడియో ఎగ్ కంపెనీనే దొరికిందని.
ఇంత సీరియస్ అవుతుంది, కమ్మ పోయిందంటే.
మరి పుణ్యానికి వచ్చిందా సరే? ఏమన్నా నవ్వు వస్తుంది నీకు, నవ్వు రాగానే ఇంత అన్నం పెడదాం అనేది లేదు. ప్రాంక్ వీడియో, ఆ వీడియో, ఈ వీడియో, చల్ ప్రాంక్ ఏం కాదు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
నీ ముఖం చెప్తా.
అరే హాయ్ చెప్పు. ఇంకో కమ్మ ఉంది, నేను దాపెట్టిన. మరి అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంత ఇష్టంగా చేయించినాక నేను పోగొడతానా? పోగొడతానా? నీ రియాక్షన్ ఎట్లుంటుందని నేను ప్రాంక్ వీడియో చేసాను. ప్రాంక్ వీడియోలా ఫీల్ కావద్దు, ఓకేనా? హాయ్ చెప్పు, చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్.
10:30 అవుతుంది, గుడ్ ఈవినింగ్ అని చెప్తున్నావు, ఏడింటికే వచ్చింది.
పడుకుంటలేను కదా, గుడ్ నైట్ కానీ.
ఓకే గైస్, ఈ కమ్మ మీద ఉన్న ఇష్టం అదనమాట బావకైతే. నాకైతే చాలా ఇష్టంతో చేయించిండు. సో నేను ఎలాంటి టైంలోనైనా ఇవైతే తీయను. సో అదనమాట ఈ కమ్మలకు ఉన్న సీక్రెట్. అందుకే చాలా రేర్ అనమాట ఇవి తీయడము. సో అది ఫ్రెండ్స్, రియాక్షన్ అయితే ఇలా ఉందన్నమాట. మీకైతే ప్రాంక్ ఎలా అనిపించిందో like and subscribe my channel, please comment చేయండి. ఓకేనా గైస్? వీడియో అయితే ఫుల్గా చూస్తున్నారు, లైక్ చేయట్లేరు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా విషయాలు సబ్స్క్రైబ్ చేసుకొని మాట్లాడు.
ఇంకా మొత్తం నువ్వే మాట్లాడినావు కదా సరే.
ఏం కాదు, ఏం కాదు, మాట్లాడు మాట్లాడు. టైం ఎంత అవుతుంది చూపి.
10:30 అవుతుందో ఏమో.
10:16 అవుతుందండి. ఇప్పుడైతే అన్నం పెట్టేయాలి, తిని పండుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ప్రాంక్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఫుల్ టైర్డ్ అయిన ఫ్రెండ్స్. మా సిరి అయితే నన్ను బాధ పెట్టాలని బాధ పెట్టింది మరి ఎట్లా కానీ కోపం వచ్చింది.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.